Hi friends, welcome to our channel Chalaki Sisters. ఈరోజు kakarakaya pulusu ela cheyalo చూద్దాం. కాకరకాయ పులుసుకి ఫస్ట్ కాకరకాయలు తీసుకొని చక్కగా పీల్ చేసేసుకోండి. ఇలా పీల్ చేసేసుకోవాలన్నమాట. ఇలా పీల్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. కొంచెం వాటర్ పోసాను ముక్కలు మునిగే వరకు. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక గంట పెరుగు వేస్తున్నాను. ఇలా వేసి ఉడకబెట్టుకోవటం వల్ల కాకరకాయలో ఉన్న చేదంతా పూర్తిగా పోతుంది. ఇలా పది నిమిషాలు ఉడకబెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు కట్టేసుకుంటున్నానండి. కొంచెం చల్లారిన తర్వాత వీటిని బెజ్జాల గిన్నెలోకి వంచేసుకున్నాను. నీళ్ళు వడగొట్టుకున్నాను అనమాట. ఒక బౌల్లో పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. దీన్ని నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవటం వల్ల దానిలో ఉన్న గుజ్జంతా తొందరగా వచ్చేస్తుంది. చింతపండు గుజ్జును మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ఒక స్పూన్ కారం తీసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక బౌల్ నిండా తీసుకున్నాను. కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం తీసుకున్నాను. బెల్లం యాభై గ్రాముల దాకా తీసుకున్నానండి. తర్వాత తాలింపు దినుసులు, కొంచెం నూనె. ఫస్ట్ బాండీ పెట్టుకొని ఒక గంటె నూనె పోసుకుంటున్నాను. నూనె కాగిన తర్వాత తాలింపు దినుసులు వేస్తున్నాను. పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని చక్కగా తాలింపు వేయించుకోండి. ఇలా తాలింపు వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కాకరకాయలని ఆరపెట్టుకున్నాం కదా, వాటిని పిండుకొని ఆ బాండీలో వేసేసుకోండి. మనం కాకరకాయలని ఉడకబెట్టాం కదా, అందువలన వాటిలో కొంచెం వాటర్ ఉంటుంది. ఇలా పిండేస్తే అవన్నీ పోతాయి. దాంతోపాటు చేదు కూడా పోతుందన్నమాట. ఇలాగే మిగతా కాకరకాయలన్నిటిని కూడా వేసేసుకోండి. చూసారా, చాలా వాటర్ వచ్చాయి కదా. ఇలా ఒక ఐదు నిమిషాలు ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా నూనెలో వేయించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలను కూడా ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని పోసేసుకుందాము దీంట్లో. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. దీంట్లో మనం ఇది కొంచెం పెద్ద ప్రాసెసేనండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కారం, తర్వాత కొంచెం పసుపు. ఇప్పుడు బెల్లం వేసేసుకోండి. మనం ముందుగా కొట్టి పెట్టుకున్నాం కదా కొంచెం బెల్లం, ఆ బెల్లం వేసేసుకోండి. వీటన్నిటిని చక్కగా కలుపుకోండి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసామండి. ఇది ఇలా ఒక పావు గంట సేపు ఉడుకుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఇది చిక్కగా రావాలి. మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి దీన్ని. చూడండి, కొంచెం దగ్గర పడింది కదా, ఇలాగే దగ్గర పడుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలా చిక్కగా రావాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే kakarakaya pulusu రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching.